మేము I think 20 నిమిషాలు లేట్.
పెళ్లి చేసుకుంటున్నాడంట.
అవునా? కంగ్రాచులేషన్స్.
గోయింగ్ టు
ఇంకా మొదలు పెట్టాము.
ఇది కూడా
ఏమే షికారు దారులు నడుస్తారు, బ్రిడ్జ్లు అన్నీ ఏది పడితే అది డిమాండ్ చేసుకుంటూ పోవద్దు.
వెనకరా
అడ్డదిడ్డంగా
ఒక నిమిషం ఉండు, వచ్చిన పని మాట.
అంటే రోడ్డు ఉంది కాబట్టి అన్నాము.
వచ్చేసి మనకు 7 మీటర్లు.
ఇప్పుడు ఇదే ల్యాండింగ్.
ఇది ల్యాండింగ్.
అమరన్న
ఈ ల్యాండింగ్ లోపలనే ఉంటుంది. మనకి ఏదైతే 6 మీటర్లు బయటకు వస్తుందో అక్కడ వాళ్ళు కట్ చేస్తాం.
అది ఏది ఓరియంటేషన్? ఏది?
ఓరియంటేషన్ ఇది అన్న, ఇది బ్రిడ్జ్, ఇది ల్యాండింగ్.
ఇక్కడ పెట్టారు ల్యాండింగ్.
లేకపోతే ఇక్కడ మనకు లేదు లేదు, ఆర్సీసీ లేదు.
కాదు, ఇది ఐరన్నా?
7 మీటర్లు ఆర్సీసీ హై స్టెప్
అంటే ఈ స్టెప్సా? సో ఇది బ్రిడ్జ్ ఎంత విడ్త్ ఎంత ఉంది?
బ్రిడ్జ్ 7 మీటర్లు.
7 మీటర్. జరగండి, జరగండి, జరగాల,
విడ్త్ 7 మీటర్ల,
బ్రిడ్జ్ 7 మీటర్లు.
విడ్త్ 7 మీటర్లు, విడ్త్ 7 మీటర్లు అంటే సరిపోతుంది కదండి.
ఇంకా జరగాల. కాదు కాదు, ల్యాండింగ్ మనం ఏం ల్యాండ్ చేయలేమా?
ల్యాండింగ్ ఇక్కడ నుంచి దాదాపు 6 మీటర్లు వస్తుంది నా గోడ బయట వస్తుంది. అంటే కింద బస్సు పోవాలి, కింద వెహికల్ డైరెక్ట్ చేయాలి కదా.
అవును అవును పోవాలి.
బస్సు పోవాలంటే కనీసం ఇది వదిలిపెట్టాలి. ఇక్కడ కూడా పిల్లలు తీసుకొని కాటేజ్
వస్తుంది, అపార్ట్మెంట్ వస్తుంది.
వస్తుంది. ఇక్కడ నుంచి 6 మీటర్ల ల్యాండింగ్ అంటే మనము దాదాపు అక్కడికి పోతుంది ఒకటి. ఈ వీధి విడితే 18 అడుగులు మించలేదు, మన 20 అడుగులు పెడుతుంది.
వీళ్ళకి ఎంట్రీ ప్రాబ్లం అవుతుంది.
వీళ్ళకు ఆ పక్క ఈ పక్క ఎవరు వచ్చేదానికి కూడా ఉండదు.
కాదు కాదు, ఈ బ్రిడ్జ్ ఉంది కదా, ఇది ఉంది కదా, ఎంత హైట్లోకి వస్తుంది?
ఇది దాదాపు రోడ్ నుంచి 5 మీటర్లు బస్సు, కింద బస్సు పోతుంది, లారీలు బస్సులు పోతుంది.
బస్సు some heavy vehicle
ఈ ల్యాండింగ్ ఎక్కడ ఇప్పుడు?
ల్యాండ్ ఆడ Steps అక్కడే
steps.
ఎక్కడ స్టెప్స్?
లోపలనే,
లోపల
లోపల స్టెప్స్ వేసి ఎక్కడైతే 6 మీటర్లు మనం మన వాళ్ళు పోతారో అక్కడ కట్ చేస్తాం. వాళ్ళు ఇవాళ కట్
ఈ వాల్ కట్ చేస్తే మళ్ళీ రేపు
మీరు ఎట్లా ల్యాండింగ్ ఎట్లా?
కట్ చేస్తే రేపు వరదలు ఎట్లా ఆపుతారు?
ల్యాండింగ్ వచ్చేసి లోపలనే అన్న, దీనికి లోపలనే పిల్లర్లు వేస్తాం కదా, ఎక్స్టెన్షన్ వస్తుంది, ల్యాండింగ్ వస్తుంది. ఈ పక్క ల్యాండింగ్ వస్తుంది, ఆ పక్క ల్యాండింగ్ వస్తుంది. కట్ చేసి సైడ్ వాల్స్ కట్టేస్తాం, నీళ్ళు బయటికి రావు. మనకు ఇది 6 మీటర్లు బయటికి తీసుకుని ఈ రోడ్డుకి ఇబ్బంది వస్తుంది.
రోడ్డు మూతపడిపోతుంది.
మనం ఇట్లా వేసి ల్యాండింగ్ పోవాలన్నా కూడా ఈ ఎలియా పోవాలా, ఎలియా పోవాలా.
ఈ బట్టర్ అంతా ఎత్తలేరా పైకి?
తీస్తాం సార్, మ్యాక్సిమం 20 ఫీట్.
ఎవరున్నారు అంతా?
ఆ సైడ్ కట్టినారన్న.
ఇంకా కొంచెం పైకి రావాలా? 50 వెహికల్ 70 అంటే
3 18 ఫీట్లు, 3.3
ఇప్పుడు మనకు బ్రిడ్జ్ అయింది,
3.3 3.2 6
మనోదనా సైడ్
మోటార్స్
20 ఫీట్,
దాన్ని ఏం చేస్తాం?
20 ఫీట్.
అడుగుతున్నారు.
రెండు ఇల్లు సార్, మా రెండు ఇల్లు అవే సార్.
అంబులెన్స్ పోదు, అంబులెన్స్ పోయేంత విడ్త్ లేదు ఇక్కడ. విడ్త్ అంబులెన్స్ ఇట్లనే
విడుతూ
కాదమ్మా,
పోతుందన్నా,
ఉంటుందమ్మా రోడ్డు, ఇట్లా ఎక్కలేరు
ఒక్క నిమిషం,
కిలోమీటర్కు బ్రిడ్జ్
పైకి.
ఒక్క నిమిషం.
లేరు కదా సార్.
మీయే కదా ఇల్లును, అంబులెన్స్ కాదు లారీ పంపిస్తా, మీ కొట్టేస్తామా?
కొట్టేసేదే.
వాళ్ళ లోపల సార్ ఉండేది, back side
సరే సరే ఓకే.
sir. Kilometre kilometre bridge వేసుకో వేరు కదా సార్.
అమ్మా అమ్మా ఐదింట్లో
బాబు అంబులెన్స్ పోవాలంటే ఇట్లా ఎక్కేసి ఆడే బ్రిడ్జ్ ఉంది, దాని మీద ఎక్కొచ్చు.
కిలోమీటర్కి
నిమిషం బాబు, మీరేమో అంబులెన్స్ పోవాలా విమానం పోవాలంటారు.
నేను చెప్పలేము.
ఎవ్వరు ఒక్క ఇంచి ఇల్లు ఎట్లా సాధ్యమవుతుంది? ఎంత ఉంటే అంత. ఇప్పుడు నువ్వేమో ఆయన వెనకిల్లు ఆయన హ్యాపీగానే ఉంటాడు, మాకు విడిచి పెద్దది అయితే ఈ ఇంట్లో వాళ్ళందరూ రారా?
ఇక్కడ ఓనర్లు ఎవరు లేరు సార్, అంతా రెంట్సే ఉండేది.
అందరికి ఇట్లా కాడికి వస్తారు.
ఆరు ఓనర్లు రారా మా దగ్గరికి? ఇమ్మీడియట్గా తెలుస్తానే సాయంత్రం వచ్చేస్తారు ఇంటికి.
వాళ్ళ పర్మిషన్ లేకుండా ఏం చేయలేం కదా మనము.
అట్లా కాదు, ఎంత అవైలబుల్ ఉంటే అంత మ్యాక్సిమం ప్రొవిజన్స్ కోసమే.
మేము అంజద్ బాషా కాడికి పోయింటే సార్ మాకు ఇల్లులు వస్తాయంటే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ చేస్తాం ఇక్కడ, ఆ బ్రిడ్జి వచ్చి ఫుల్ బ్రిడ్జ్ చేస్తామన్నాడు సార్.
సరే, నీకు ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కావాలి కదా, ఓకే.
మేడం
వీలైతే ఆటోలు పోయేదానికి పెడదాము.
ఇప్పుడు ఆయన చెప్పింది కరెక్టా?
కరెక్ట్గా సార్, మాకు ఇల్లులు పోతాయంటే
కాదన్నా, ఆయన ఏం చేయదలుచుకోలేదు, నీకు మాటలు చెప్పి పంపించినాడు. 9 నెలలైంది వాసన్న సంకలో ఫైలు పెట్టుకొని కుక్కలాగా తిరిగి ఈ ఒక నిమిషం ఉండండి, ఒక నిమిషం మాట్లాడండి. తిరిగి అది మొత్తం చంపేసినాడు అంజద్ బాషా. టెంకాయలు మాత్రమే కొట్టాడు. టెంకాయలు కొట్టినాక దానికి ఏమి వర్క్ జరుగుతుందా, దానికి డబ్బులు అలాట్ చేయించుకున్నాం ఏమీ లేకుండా దాన్ని చంపి పడేసి ఎలక్షన్స్ వచ్చేసరికి షామీరా బీచ్కి మళ్ళీ మూడోసారి కొట్టాడు టెంకాయ.
తెలుసా?
ఓకే, ఇప్పుడు అది అన్నా మీరు మాట్లాడాలా,
ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అంటే ఇంకా గమ్మన అయిపోయినాం మేడం.
వదిలే
మీరు మాట్లాడనీయకుండా మీరు ప్రతి ఒక్క దాంట్లో ప్రతి ఒక్కటి తిరిగితే ఇంతమంది ఇంజనీరింగ్ చదివినారు అన్న.
వదిలే చూడమ్మా, కొంచెం వెనక్కి జరగ, కొంచెం వెనక్కి జరగ.
అంబులెన్స్ ఇదో ఇట్లా పోయినా 2 నిమిషాలు అట్లయినా పోగలుగుతుంది. మీకు ఇప్పుడు ఏం కావాలి వినండి అన్నా, ఒక్క నిమిషం ఉండండి.
ఉండు ఉండు ఉండు.
ఇక్కడ ఏం జరిగింది, సమాధులలోకి పోవడానికి బాడీలను ఎత్తుకొని పోవడానికి రావాలంటే చుట్టూ తిరగాల్సి వస్తుంది అని చెప్పేసి లోకల్లో ఉన్న ప్రజల గ్రీవెన్స్ ఏంటంటే అదే శ్మశానంకి కబర్స్థానికి పోవడానికి మాకు ఒక బ్రిడ్జ్ చేయించమని అడిగితే ఓన్లీ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అంటే మెట్లెక్కే బ్రిడ్జి మాత్రమే శాంక్షన్ అయ్యింది. దాంట్లో కనీసము మీరు బైకులన్నా పోయే విధంగా ప్రయత్నిద్దామని చెప్పేసి ప్లాన్ మార్చి కష్టపడతా ఉంటే ఈడున్న 10 మంది నీది ఇల్లు పోదు కదని చెప్పి నువ్వు సలహా ఇస్తున్నావు, ఆయన ఇల్లు పోదని సలహా ఇస్తున్నావు.
బైకు పోయేదాన్ని ప్రొవిజన్ పెడతా ఉన్నాం.
ఇప్పుడు ఆ 10 ఇళ్ళని పిలుసు, ఒక్క నిమిషం,
ఇల్లు పోదా, మా ఇల్లు రెండు ఇల్లులు ఉన్నాయి మేడం.
ఆయన వద్దంటున్నాడు, ఫుట్ ఓవర్ బ్రిడ్జి
నువ్వు
వదిలే వదిలే,
కావాలంటున్నాడు.
వద్దంటున్నావు కదా,
నేను ఫుట్ ఓవర్ bridge
don't go into the argument,
నువ్వు
కావాలంటున్నారు, మా రెండు ఇల్లు అయ్యే madam Road మీదకి ఉండేటి
leave it, leave it, leave it. బాబు ఇంటికి పోయి మాకు ఇల్లు పోయినా మాకు పెద్ద బ్రిడ్జి కావాలి, అక్కడి వరకు అంబులెన్సులు పోయేదానికి మాకు ఆమోదం అని చెప్పి అందరి దగ్గర సంతకాలు పెట్టుకుని రండి.
ఎందుకు ఈ ఏరియా వాళ్ళు చాలు, ఆ రోడ్డు వరకు ఈ 20 ఇల్లు 30 ఇల్లు
అదే అందరి దగ్గర ఈ 20 ఇండ్లు ఉంటాయి ఇక్కడ, వీళ్ళ
కాదు కాదు కాదు,
చాలు.
దగ్గర తీసుకొని రండి.
ఈయన వద్దంటున్నాడు, ఆయన కావాలంటున్నాడు, ఆయన పెట్టుకొని రావాలి సంతకాలు,
ఈయన ఇల్లు మెయిన్ రోడ్డుకు ఉంది ఇక్కడ,
రెండు ఇల్లు అయ్యే
ఆయన ఇయ్యడు.
ఈయనకి ఇబ్బంది, ఇల్లు పోతుందని వద్దంటున్నాడు ఈయన.
సార్.